Hello friends, welcome back to our channel. Hindustan Aeronautics Limited తన మొదటి తేలికపాటి యుద్ధ విమానం తేజస్ MK-1Jని త్వరలో భారత వైమానిక దళానికి అందజేయనుంది. మొదటి విమానం మార్చిలో తయారు చేశారు. అప్పటి నుంచి ఇంటిగ్రేషన్ ట్రయల్స్ కొనసాగుతున్నాయి. అంటే వివిధ పరికరాలు, ఆయుధాలను అమర్చడం ద్వారా దీనిని పరీక్షిస్తున్నారు. వచ్చే నెల నాటికి అన్ని ట్రయల్స్ పూర్తవుతాయని భావిస్తున్నారు. భారత వైమానిక దళం 83 తేజస్ MK-1J ఆర్డర్ను హెచ్ఏఎల్కి ఇచ్చింది. 48,000 కోట్లు ఖర్చు వెచ్చించింది. వైమానిక దళం ఇప్పుడు మరో 97 తేజస్లను ఆర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తోంది. ఈ ఫైటర్ జెట్ తేజస్ MK-1 తరహాలో ఉన్నప్పటికీ ఇందులో కొన్ని మార్పులు చేశారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్, అద్భుతమైన AESA radar, self protection jammer, radar warning receiver వంటి వాటిని అమర్చారు. ఇది కాకుండా ECM ప్యాడ్ను బయట నుంచి కూడా ఇన్స్టాల్ చేయొచ్చు. గంటకు మార్క్ 1J మునుపటి వేరియంట్ కంటే కొంచెం తేలికగా ఉంటుంది, కానీ అది పరిమాణంలో సమానంగా ఉంటుంది. అంటే 43.4 అడుగుల పొడవు, 14.5 అడుగుల ఎత్తు. గరిష్టంగా గంటకు 2200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. పోరాట పరిధి 739 కిలోమీటర్లు. మార్గం ద్వారా దాని ఫెర్రీ పరిధి 3000 కిలోమీటర్లు. విమానం గరిష్టంగా 50,000 అడుగుల ఎత్తుకు చేరుకోగలదు. ఇందులో మొత్తం 9 హార్డ్ పాయింట్లు ఉన్నాయి. ఇది కాకుండా 23 mm ట్విన్ బ్యారెల్ ఫిరంగిని వ్యవస్థాపించారు. 9 రకాల రాకెట్లు, క్షిపణులు, బాంబులను హార్డ్ పాయింట్లలో అమర్చారు. ఈ జెట్లో diesel fly by wire flight control కంప్యూటర్ను అమర్చారు. ఈ వ్యవస్థ ద్వారా రాడార్, ఎలివేటర్, ఐలెరాన్ ఫ్లాప్లు, ఇంజన్ ఆటోమేటిక్గా నియంత్రించబడతాయి. స్వీయ రక్షణ జామర్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ మొదలైన సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పటికే గతేడాది సూపర్సోనిక్ క్షిపణి బ్రహ్మోస్ను భారత నౌకాదళం విజయవంతంగా పరీక్షించింది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన సీకర్ అండ్ బూస్టర్లను ఉపయోగించి అరేబియా సముద్రంలోని కోల్కతా క్లాస్ గైడెడ్ డిస్ట్రాయర్ యుద్ధ నౌక నుంచి విజయవంతంగా క్షిపణిని పరీక్షించినట్లు నేవీ ఉన్నతాధికారులు వెల్లడించారు. స్వదేశీ పరిజ్ఞానంతో నౌక నుంచి ప్రయోగించగలిగే సత్తా ఉన్న బ్రహ్మోస్ క్షిపణిని భారత నావికాదళం పరీక్షించింది. ఇందులోని సీకర్ బూస్టర్లను డిఆర్డీఓ రూపొందించింది. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ పట్ల మా నిబద్ధతను ఇది బలపరుస్తోందని ఇండియన్ నేవీ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.